ఒక నిశ్శబ్దమైన రాత్రి. దీపాల కాంతిలో ఓం నమఃశివాయ అనే మంత్రం జపిస్తుంటే భక్తులందరూ ఒకే దేవుణ్ణి ధ్యానిస్తారు. ఆయనే పరమశివుడు. కానీ మీలో ఒక ప్రశ్న మెదలొచ్చు. మహాశివరాత్రి అంటే ఏంటి? మహాశివరాత్రి ఎందుకంత పవిత్రమైన రోజు? ఈ ఒక్కరోజు జాగారం చేస్తే నిజంగానే పాపాలు మొత్తం పోతాయా? ఈ రోజే శివుడికి ఎందుకంత ఇష్టం అనే సందేహాలు మీకు రావచ్చు. ఈరోజు మనం మహాశివరాత్రి చరిత్ర, పురాణ కథలు, ఆధ్యాత్మిక రహస్యాలు అన్నీ తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గురు. శివరాత్రి అంటే ఏంటి? శివరాత్రి అంటే శివుని యొక్క రాత్రి అని అర్థం. ప్రతి నెలలో ఒక శివరాత్రి ఉంటుంది. కానీ మాఘమాసంలో వచ్చే శివరాత్రినే మహాశివరాత్రి అంటారు. ఈ రోజు శివభక్తులకు అత్యంత పవిత్రమైన రోజు. మహాశివరాత్రి రోజున ప్రజలు ఉపవాసం ఉంటారు. రాత్రంతా జాగారం చేస్తారు. శివలింగానికి అభిషేకం చేస్తారు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి జపం చేస్తారు. శివరాత్రి రోజున ఉపవాసం ఎందుకుంటారు అనే సందేహం మీకు రావచ్చు. ఉపవాసం అంటే కేవలం ఏమీ తినకపోవడం కాదు. మనస్సును నియంత్రించడం, ఆలోచనలను శుద్ధి చేయడం, శివునిపై భక్తి కలగడం. ఇలా ఉపవాసం శరీరాన్ని, మనస్సును శుద్ధి చేస్తుంది. శివరాత్రి రోజున జాగారం ఎందుకు చేస్తారో అనే సందేహం కూడా మీకు రావచ్చు. శివుడు జ్ఞానానికి ప్రతీక. శివరాత్రి రోజు జాగారం చేయడం అంటే అజ్ఞానం నుండి జ్ఞానంలోకి వెళ్ళడం అని అర్థం. అందుకే జాగారం చేస్తారు. బిల్వదళంతోనే అభిషేకం ఎందుకు చేస్తారు? బిల్వదళం ప్రాముఖ్యత ఏంటి? శివపూజలో బిల్వదళం చాలా ముఖ్యమైనది. బిల్వదళంలోని మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తుంది. ఇంకో అర్థం ఏమిటంటే శరీరం, మనస్సు, ఆత్మలను సూచిస్తుంది. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రజపం ఎందుకు చేస్తారు అనే సందేహం మీకు రావచ్చు. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని పంచాక్షరి మంత్రం అంటారు. ఈ మంత్రం పంచభూతాలైన భూమి, నీరు, ఆకాశం, గాలి, అగ్నిలను సూచిస్తుంది. ఈ మంత్రజపం చేయడం వలన మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజునే మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు అనే సందేహం మీకు రావచ్చు. పురాణాల ప్రకారం ఈ రోజు అత్యంత పవిత్రమైన రోజు ఎందుకయిందో ఒకసారి తెలుసుకుందాము. సముద్ర మథనం కథ. అసురులకు దేవతలకు అమృతం కోసం జరిగిన కథే ఇది. పురాణాల ప్రకారం ఒకప్పుడు దేవతలు తమ శక్తిని కోల్పోయారు. ఆ సమయంలోనే అసురులు బలవంతులయ్యారు. దేవతలు ఓడిపోతూ మహావిష్ణువుని ఆశ్రయించారు. అప్పుడు మహావిష్ణువు క్షీరసాగరాన్ని మదిస్తే అమృతం వస్తుందని మార్గం చూపాడు. అమృతం కోసం దేవతలు, అసురులు క్షీరసాగరాన్ని మదిస్తున్నారు. కానీ అమృతం వచ్చే ముందు ఒక భయంకరమైన హాలాహల విషం వచ్చింది. ఆ విషం భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని నాశనం చేస్తుంది.
దేవతలు భయపడ్డారు, అసురులు కూడా భయపడ్డారు. ఆ విషాన్ని తాకడానికి ఏ ఒక్కరూ కూడా ధైర్యం చేయలేదు. అప్పుడే ప్రపంచాన్ని కాపాడడానికి ఆ పరమశివుడు ఆ విషాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆ విషాన్ని మింగితే శివుడు కూడా నాశనం అవుతాడు. అలా అని బయటకు ఉమ్మేస్తే ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. అందుకే ఆ పరమశివుడు తన గొంతులోనే ఆ విషాన్ని దాచాడు. ఆ విషం గొంతులో నిలపడం కారణంగా ఆయన గొంతు మొత్తం నీలంగా ఉంటుంది. అప్పటి నుండి పరమశివుడు నీలకంఠుడిగా మారాడు. ఆ రోజు రాత్రి దేవతలందరూ ఆ పరమశివుడిని స్తుతిస్తూ జాగారం చేశారు. ఆ రోజు రాత్రినే మనం మహాశివరాత్రిగా ఈ రోజు జరుపుకుంటున్నాము. ప్రపంచాన్ని కాపాడడానికి ఆ పరమశివుడు బాధనంతా తనలోనే దాచుకున్నాడు. లింగోద్భవ కథ. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు గొప్పవారు అని వాదించుకుంటున్నారు. అప్పుడు శివుని రూపం ఒక అనంతమైన అగ్నిస్తంభంలా కనిపించింది. బ్రహ్మ పైకి వెళ్ళాడు, విష్ణువు కిందకి వెళ్ళాడు. కానీ ఆ స్తంభానికి ఆది అంతం కనిపించడం లేదు. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు శివుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. ఈ కథ కూడా మహాశివరాత్రి రోజే జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. శివపార్వతుల వివాహం కథ. సతీదేవి దక్షుడు అనే రాజకుమార్తె. ఆమె శివుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. దక్షుడు పెద్ద యజ్ఞం చేశాడు. దానికి అందరినీ పిలిచాడు. కానీ శివుడిని మాత్రం పిలవలేదు. సతీదేవి అక్కడకు వెళ్ళి తన భర్తను అవమానిస్తున్న మాటలు విని యజ్ఞంలో దూకి చనిపోయింది. సతీదేవి మరణం చూసి శివుడు తీవ్రమైన కోపంతో యజ్ఞాన్ని నాశనం చేయించాడు. కాలం గడిచింది. సతీదేవియే తిరిగి పార్వతిగా జన్మించింది. చిన్నప్పటి నుంచి పార్వతికి శివుడంటే అపారమైన భక్తి. కానీ ఒక అడవి మహిళ ఈ రోజుకి కూడా దేవతగా పూజించబడుతుంది. ఆమె భక్తిని చూసి దేవతలు ఆశ్చర్యపోయి కామదేవుడిని పంపారు. కామదేవుడు శివుడిపై పుష్పబాణం వదిలాడు. శివుడు కోపంతో తన మూడో కన్ను తెరిచి కామదేవుడిని భస్మం చేశాడు. పార్వతీదేవి భక్తిని చూసి శివుడు ప్రత్యక్షమయ్యి వివాహానికి ఒప్పుకున్నాడు. శివపార్వతుల వివాహం హిమాలయాల్లో చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరిగింది. దేవతలు, ఋషులు, గణాలు అందరూ హాజరయ్యారు. శివపార్వతుల వివాహం ప్రకృతి మరియు పరమాత్మల కలయిక. అందుకే ఈరోజు కొన్ని చోట్ల శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తారు. మహాశివరాత్రి వ్రత కథ. ఒక వేటగాడి యొక్క కథ. ఒకరోజు వేటకు వెళ్ళిన వేటగాడికి ఏమీ దొరకలేదు. అడవిలోనే చీకటైపోయింది. అడవిలో జంతువుల అరుపులు వినిపిస్తున్నాయి. భయంతో ఒక బిల్వ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతనికి తెలీదు చెట్టు కింద ఒక పురాతన శివలింగం ఉందని. జంతువులు సరస్సు దగ్గరికి నీరు తాగడానికి వస్తాయని రాత్రంతా మేల్కొని ఉన్నాడు. అడ్డుగా ఉన్న ఆకులను ఒకదాని తర్వాత ఒకటి కింద పడేస్తూ ఉన్నాడు. అతనికి ఆ రోజు వేట దొరకక ఆహారం కూడా తినలేదు. కింద పడవేస్తున్న ఆకులు నేరుగా శివలింగం మీద పడుతున్నాయి. ఇలా ఆ వేటగాడికి తెలియకుండానే ఏమీ తినకుండా ఉండడం వల్ల ఉపవాసం జరిగింది. రాత్రంతా మేల్కొని ఉండడం వల్ల జాగారం జరిగింది. బిల్వ ఆకులు కింద పడేయడం వల్ల బిల్వ ఆకుల సమర్పణ కూడా జరిగింది. ఉదయం అయ్యేసరికి శివుడు అతని భక్తిని చూసి సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. అతను పాపాలు చేసిన వేటగాడైనా ఆ రాత్రి చేసిన పూజ వలన శివుడు వేటగాడికి మోక్షం ఇచ్చాడు. శివుడు ఆర్భాటాన్ని చూడడు, మనసులోని నిజమైన భావాన్ని మాత్రమే చూస్తాడు. తెలియక చేసిన పూజ అయినా సరే భక్తితో జరిగితే దైవానుగ్రహం లభిస్తుంది. అందుకే మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగారం, బిల్వదళంతో పూజ చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ మహాశివరాత్రి రోజున నిస్వార్థంతో చేసిన ఏ పనైనా మంచి ఫలితాలను ఇస్తాయి. శివరాత్రి అంటే కేవలం పండగ కాదు, ప్రపంచాన్ని కాపాడిన త్యాగానికి గుర్తు. ఈ మహాశివరాత్రి వల్ల మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే అహంకారాన్ని వదలాలి, మనస్సును నియంత్రించాలి, దైవాన్ని స్మరించాలి. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఒక ఆలోచన విధానం, ఒక జీవన శైలిని తెలుపుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహాశివరాత్రి గొప్పతనం తెలియని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏంజల్ నివి యూట్యూబ్ ఛానల్ తరపున అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.